పిలుస్తున్నాం. నేహా వస్తుంది ఇంకొంచెం సేపట్లో స్టేజ్ మీదకి పిలుస్తాం. But before that Fish Venkat గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. ఈ సినిమా సక్సెస్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఆయన all the way till Vizag ఇవాళ మనందరితో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చారు కాబట్టి వెంకట్ గారిని వేదిక మీదకి మీ చప్పట్లతో welcome చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్లీజ్. మీ పాట మొదలు పెట్టేశారు వెంకట్ గారు ఆల్రెడీ రాగానే అక్కడ.
మన ప్రేక్షకులందరికీ, మా సిద్దు భాయ్ అభిమానులకు, డీజే టిల్లు అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఈరోజు మా డీజే టిల్లుని ఎక్కడికో తీసుకెళ్ళారు. ఇంకా ఆయనకు ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా డైరెక్టర్ గారికి నాకు మంచి అవకాశం ఇచ్చి ఈ సినిమాలో నాకు మంచి పేరు తెచ్చిపించింది ఈ సినిమా. కాబట్టి మీరందరూ కూడా డీజే టిల్లుని ఆశీర్వదించాలి. ఇంకా పెద్ద ఎత్తున ఇంకా రావాలి మా డీజే టిల్లు, మా సిద్దు భాయ్. Thank you Siddhu Bhai, I love you Siddhu Bhai, thank you.
Thank you Venkat గారు, thank you so much.
So anyway, Vimal, so proud of you, so so proud of you. మనం కన్న కళ్ళన్నీ నిజమయ్యాయి. Congratulations on the blockbuster. Congratulations Siddhu and the entire team once again.
నేను ఒక పెద్ద శిష్యుడిని వెంకటేష్ బాబుకు. నేను వెంకటేష్ బాబుకు సినిమా చేసిన అంటే నా సోదరుడు మారుతికి వందనాలు. కెమెరామెన్ గారు ఒక వెంకటేష్ బాబుని నయనతార హీరోని గారిని చూపించిన కెమెరామెన్ గారికి ఒక వంద వంద నమస్కారాలు. అందరికీ ఒకటైతే కెమెరామెన్కి 100 నమస్కారాలు. అయితే ఇక్కడ మా రామ్ లక్ష్మణ్ మాస్టర్ నాకు పెద్ద ఫ్యాన్ వెంకటేష్ బాబు. ఆయనతో ఫోటో దిగనీకే లక్ష్మీ సినిమాలు అనుకున్నా, ఏం దిగలే. మళ్ళా బాబు బంగారం దిగిన ఫోటో దిగిన. ఈ ఫోటో నాకు ఇస్తే నేను పెద్ద ఫ్రేమ్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటా, ఇవ్వకపోతే నా కర్మ, ఇస్తే మీ అదృష్టం. Thank you, thank you very much. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మారుతి గారికి, వెంకటేష్ బాబుకు ధన్యవాదాలు.